హాయ్ ఫ్రెండ్స్, చూడండి గ్యాస్ విధానం ఎట్లా వాడాలి, మీరు ఏం విధానం వాడాలో చెప్తాను చూడండి. గ్యాస్ సిలిండర్ తెచ్చుకున్న తర్వాత ఈ డక్కను ఓపెన్ చేయాలి. డక్కను ఓపెన్ చేసిన తర్వాత ఇది రెగ్యులేటర్ పెట్టాలి. ఇట్లా ఒత్తాలి,
చూద్దాం.
ఇట్లా ఒత్తి దీనికి ఇట్లా పెట్టాలి. పెట్టిన తర్వాత
అది పట్టుమంటది.
ఇది ఆన్ చేయాలి. ఆన్ చేసిన తర్వాత కొందరు ఏం చేస్తారంటే దెబ్బ దెబ్బ అంటి పెడతారు, అది అంటుకోదు. ఎందుకంటే కొంచెం ఒక 2 సెకండ్లు ఆగాలి. 2 సెకండ్లు ఆగిన తర్వాత ఆగితే పైపు సప్లై పొయ్యిలోకి వెళ్ళిపోతుంది. పొయ్యిలోకి వెళ్ళిన తర్వాత నిదానం అంటి పెట్టాలి. మీరు పుల్లడ పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా అంటి పెడతారు, అది ముఖం అంటుకుంటుంది. దూరం ఉండి లైటర్ తీసుకొని అది ఆన్ చేసి కొట్టాలి. కొట్టిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, మీరు ఒకవేళ పొయ్యి కిందకు ఉన్నదనుకో సిలిండర్ మీకుంటే గ్యాస్ ఎక్కెళ్తుంది. సిలిండర్ కట్ట పొయ్యి మీనుకుంటే ఇది సిలిండర్ కిందకుంటే గ్యాస్ నిదానం మీకు ఒక నెల ఎక్కువ వస్తుంది. కిందకుంటే గ్యాస్ ఎక్కి వెళ్ళిపోతుంది. 2 నెలలు వచ్చేది ఒక నెల వెళ్తుంది. అందుకోసమే కట్ట మీనుకునాలి, బుడ్డి కిందకు ఉండాలి, సిలిండర్ పైకి ఉండాలి. ఒకవేళ అంటుకున్నది అనుకో, ఇది అంటుకున్న తర్వాత భయపడి బయటకు రాదు. ఒక తట్టు ఒక బొంతను బాగా పచ్చిల్ని తడిపి అనాథం దాని మీద వేసేయాలి. దాని మీద వేసిన తర్వాత ఇది ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మళ్ళీ చూసుకొని మళ్ళీ ఎందుకు ఏం ప్రాబ్లం అని చూసుకోవాలి. వాచర్ ప్రాబ్లమా ఏం ప్రాబ్లం అంటే దీంట్లో కొంచెం వాచర్ ఉంటుంది, వరింగ్ దీంట్లో వాచర్ ఉంటుంది. పింకర్ పైపుకు మనం వాచర్ ఉంటే వాటర్ ఎట్లా కారుతుందో దీనికి వాచర్ ఉంటుంది. ఈ వాచర్ తీసి మళ్ళీ కొత్త వాచర్ వేయాలి. కొత్త వాచర్ వేసి మళ్ళీ పెట్టేస్తే
వాచర్ చూపించాలి కదా.
మళ్ళీ ఓకే అవుతుంది. ఓకే అయిన తర్వాత గ్యాస్ సప్లై అవుతుంది, వంట చేసుకోవచ్చు. కానీ తప్పకుండా బొంతనో తట్టో ఏదో దగ్గర ఉండాలి. అంటుకున్నప్పుడు నానపాలి. నానిపి దానిపైన వేస్తే ఆరిపోతుంది. అప్పుడు మీకు ఏమి అపాయం కాదు. బయటికి ఉరికిందనుకో ఇల్లు అంటుకుంటుంది, కర్రలు అనుకుంటే మొత్తం మా అని మీరు భయపడతారు. అందుకే భయపడకుండా నానిపి దీని మీద వేస్తే ఆరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చిన్న పొయ్యి వస్తుంది. మీరు ఖరాబ్ అయ్యే పొయ్యిలు ఖరాబ్ అయినాయి, మంట వస్తలేదు దబాంజి అని మీరు అంటారు. మంట వస్తుంది, కానీ మెకానిక్ పోతే 500 600 తెలియక మీరు అంటారు. తీసుకోవాలి. ఇవి బయటికి తీసిన తర్వాత ఇది ఉల్టా వేయాలి. ఉల్టా వేసిన తర్వాత ఇది ఇప్పాలి. ఈజీ పని, ఎవరు బేకైతే చేసుకోవచ్చు. మనకు తెలియక మెకానిక్ పోయి 500 అంటే ఇచ్చేస్తాం, 400 ఇచ్చేస్తే 600. ఇది ఇప్పుకోవాలి. ఇప్పిన తర్వాత ఇది వచ్చేస్తుంది. ఇచ్చిన తర్వాత మంట ఎందుకు వస్తలేదంటే చిన్న ఇది ఉంటుంది.
ఇది ఇప్పేసేయాలి. ఇది ఇప్పేయాలి. గ్యాస్ సప్లై ఇది చిన్నగా ఉంటుంది. ఇది దీని లోపల కచరా పడుతుంది, చిన్న కొద్దిగా కచరా పడుతుంది. కచరా వేస్తే దీంట్లో చిన్న దారం, అది కాంటనో ఏదో పెట్టి ఇట్లా అంటే కచరా వెళ్ళిపోతుంది. ఊదేయాలి, ఊదేసి కచరా వెళ్ళిపోతుంది. మళ్ళీ ఫిట్ చేసుకోవచ్చు. ఫిట్ చేసిన తర్వాత గ్యాస్ వస్తుంది, పెద్దగా వస్తుంది గ్యాస్. అంతే ప్రాబ్లం, ఏం ప్రాబ్లం లేకుండా పోయేది. ఓ ఖరాబాయ్ మా అయ్యా పో మెకానిక్ ఊళ్ళోకి వచ్చిన వాళ్ళతో వాళ్ళ అయితే సాఫ్ చేసుకోరు. ఈజీ పని, 2 సెకండ్ల పని అంతే. చేసుకోవచ్చు, ఫిట్ చేసుకోవచ్చు.
మెకానిక్ వాళ్ళు అంటారు 500, 1000 రూపాయలు అని అంటారు.
ఎన్ని అడుగుతారు, సపోర్ట్ చేయకుండా మనం ఇచ్చేస్తాము. అంతే పని, ఈజీ పని, ఏం లేకుండా అది పెద్దగా వచ్చేస్తుంది మళ్ళీ. ఎప్పుడైనా ఇంతే పని, ఈజీ పని ఇది. మన ఇంట్లో మనమే చేసుకోవచ్చు. తెలియక అక్కడ వేసుకోపో ఇక్కడ వేసుకోపో అంటే చెప్తారు. మీరు ఎక్కడ వేసుకోపోయే అవసరం లేదు, కచ్చిరంగా తిడుతుంది దాంట్లో. మళ్ళీ మలుపుకోవచ్చు. ఈ సప్లై దీంట్లో బర్ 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 అన్నది అనుకో, ఈ బర్నల్
బర్బర్ అంటే అదేం
బర్నల్ బర్నల్ బర్బర్ అంటే బర్నల్ పోయినాయి. బర్నల్ పోతే కొత్త వేసుకోవాలి మళ్ళీ సైజ్. ఈ బర్బర్ అన్నప్పుడు పోయినట్ల ఇవి మళ్ళీ కొత్త వేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇవి తీసుకుపోతే ఇవి సైజ్ ఇస్తారు మళ్ళీ. ఇంతే ఉంటాయి. ఇవి ఇప్పి మళ్ళీ కొత్తవి మనం కూడా వేసుకోవచ్చు. దొరుకుతాయి ఏడ దుకాణంలో దొరుకుతాయి, దొరుకుతాయి ఏడన్నా.
చూడు. బిగిత అవుతుంది.
ఇది ఫ్రెండ్స్, ఇది కూడా ఈజీ పని ఉంటుంది, తెచ్చుకోవచ్చు, ఎక్కించుకోవచ్చు. ఏమి పని లేకుండా ఏం బిగుతుంది అంతే.
బిగితైందేమో.
మైలేలా కొడతా ఫ్రెండ్స్, ఇక సాఫ్ చేసుకోవచ్చు మనం, ఏం లేకుండా. మైలా కొంచెం పడుతుంది, తీసి ఇట్లా సాఫ్ చేసి గీకేస్తే సాఫ్ అయిపోతుంది.
క్లీన్ మనమే చేసుకోవచ్చు.
మనమే అన్నీ మనమే చేసుకోవచ్చు. సాఫ్ పొయ్యిని నీట్గా జర వైరుకల్లా పొయ్యి వాయి మళ్ళీ కొత్త పొయ్యి తీసుకోవాలి. మెకానిక్ పోయి కొత్త పొయ్యి తీసుకుపోమ్మా ఇది పోయింది అంటాడు. మీరు 2000 3000 పెట్టి మళ్ళీ పొయ్యి తీసుకుంటారు. మా పొయ్యి 20 ఏళ్ళు అవుతుంది. ఈ పొయ్యి 20 ఏళ్ళు, 20 ఏళ్ళు అయింది ఫ్రెండ్స్. 20 ఏళ్ళ నుంచి ఇదివరకు ఏ మెకానిక్ రాలే, ఎవరు రాలే. మేమే చేసుకుంటాం, మా ఇంట్లో మేమే ఫిట్ చేసుకుంటాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఏ అని ఉంటుంది, A30 అంటే April, May, June, July 4 నెలలు వస్తుంది. B అంటే అది ఒక 4 నెలలు. D అంటే అది ఎక్స్పైరీ డేట్ ఉంటుంది.
కనిపిస్తలేదు.
ఆ నంబర్ చూసి మీరు గ్యాస్ తీసుకోవచ్చు. ఎప్పుడైనా ఏం ప్రాబ్లం అయినా కూడా కంపెనీకి ఫోన్ చేయొచ్చు.
ఇదేమిటి గ్యాస్?
ఇండియన్ ఇలా ఉంటుంది. కేజీలు ఎన్ని కేజీలు అని 14 కేజీలు ఉంటుంది. 14 2 కేజీ మొత్తం 29. ఇది కుండ వెయిట్. మీకు డౌట్ ఉంటే కూడా జోక్కొని తీసుకోవచ్చు. అంత ప్రాబ్లం ఉంది, ఏం టెన్షన్ లేదు దాని గురించి. తీసుకోవచ్చు, మంచిగా తీసుకోవచ్చు, మంచిగా చేయొచ్చు.
ఇది ఎప్పుడు ఇది పైకి కిందికి పైకి కిందికి ఈడ మాత్రం అసలు చాలు చేసినామంటే మళ్ళీ అట్టేనే ఉండాలి.
ఇది ఇట్లా ఫెయిల్ అయిపోతుంది.
మళ్ళీ మళ్ళీ అది
ఇది ఫెయిల్ అయిపోయినాక ఎగిరిపోయినాక మళ్ళీ ఇంకో గడ్డ కావాలండి.
కావాలంటారు.
ఇలా చేసి చాలు చేసినామంటే అలా బంద్ చేసుకుని పెట్టుకోవచ్చు. మనం మన గ్యాస్ సిలిండర్ అయిపోయినాక తీసేసి మనం ఇంకోటి ఫిట్ చేసుకో. ఓకే దింపరా,
అది అట్టే వండుకోకు, కానీ ఈయన్నే బంద్ చేసుకోవాలి.
ఇది ఓకే దింపరాదు. ఇది ఇక కొందరు చిన్నపిల్లలు ఉన్నారు, ఇక చిన్నపిల్లలు ఉన్నారు భయపడతారు, బంద్ చేసుకోవచ్చు. ఈ పిల్లలు లేనప్పుడు ఇది మాత్రం పెట్టుకోవాలి. పిల్లలు కొని ఏం దగ్గర కంటే ఇది చాలా పెట్టుకోవచ్చు. అంత ఏమైనా గాలి వచ్చిందంటే లోపల ఫిష్ ఇలా రెగ్యులేటర్ కూడా వచ్చిందంటే వాచర్ పోయింది. వాచర్ వేసుకుంటే సేమ్ పింకర్ పైపు వైపు కొత్త వాచర్ వేస్తే నీళ్ళు కారాయి. పాత ఉంటే వాటర్ కారుతాయి. పాత తీసి కొత్త వేస్తే బంద్ అవుతాయి. ఇది కూడా గ్యాస్ అంతే. ఇంతకు మించి ఏం ప్రాబ్లం లేకుండా మీరే అర్థం చేసుకోవాలి.
తీస్తే
టైట్ ఉండాలి కట్ట. పైపు కూడా ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఇది 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు వస్తుంది. దాని డేట్ చూసుకోవాలి, పైపు కూడా మార్చుకోవాలి. పైపు వల్ల కూడా ఇది ఎక్స్పైరీ డేట్ అయిపోతే పేలుతాయి, పైపు కూడా ప్రాబ్లం అవుతుంది. 2 సంవత్సరాలు ఒకసారి పైపు మార్చుకోవాలి. ఇది సురక్ష పైప్, గ్యాస్ పైప్ మన కంపెనీలో తెచ్చుకునే వాడాలి. వేరే లోకల్ వాడ తెచ్చుకున్నామంటే అవి స్టాండర్డ్ లేకుండా ఆర్డినరీ పైపులు ఉంటాయి. ఇది స్టాండర్డ్ పైపు ఉంటుంది. లోకల్ తెచ్చుకున్నామంటే సంవత్సరం 6 నెలలకి వెళ్ళిపోతాయి, విరిగిపోతాయి. బాయ్ ఫ్రెండ్, నా వీడియో నచ్చినట్టుంటే నేను తప్పు చెప్పినా మీకు ఒప్పు చెప్పినా మీకే తెలియాలి. కామెంట్లో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అందరూ మంచిగా ఉన్నారని చెప్పాను. ఇక నేను తప్పు చెప్పినా ఒప్పు చెప్పినా మీకు తెలియదు. బాయ్, అందరు బాగున్నారని కామెంట్ పెట్టండి.
తప్పకుండా కామెంట్ చేయండి. మీ సిలిండర్లు మీ పొయ్యిలు ఎలా ఉన్నాయో మాకు కామెంట్ చేస్తే మేము కూడా రిప్లై ఇస్తాము. తప్పకుండా మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఏం కనిపిస్తుంది?
బాయ్. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.